నమస్తే అండి, నేను rajak. అభిమానులందు pawan kalyan గారి అభిమానులు వేరయ్యా, ఇది ఎప్పుడు నేను చెప్పేది అనమాట. ఎందుకంటే ఆయన అభిమానులు చేసేటటువంటి రచ్చ మామూలు రచ్చ అయితే కాదు. ఆ ఎంటర్టైన్మెంట్ కానీ ఆ ఎనర్జెటిక్ మొత్తం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, పీక్ లెవెల్లో ఉంటుంది. సో pawan kalyan గారు గెలిచిన తర్వాత ఒక 15 రోజులు చేసినటువంటి రచ్చని నేను ప్రత్యక్షంగా చూసినాను. అయితే ఏంటంటే ఈ ఎలక్షన్ ఏంటంటే pawan kalyan గారికి చాలా స్పెషల్, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకి చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే pawan kalyan గారు రాష్ట్రంలోనే ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం కాదు, ఒక సంచలనాన్ని నమోదు చేయడం కాదు, దేశవ్యాప్తంగా ఒక భయంకరమైన సంచలనాన్ని నమోదు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఎలా అంటే pawan kalyan గారు కూటమి జతకట్టడం కారణంగానే ఈరోజు ఎన్డీఎఫ్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ మన కేంద్ర ప్రభుత్వంలో ఈ రోజున పార్టీ నిలదొక్కగలిగింది బీజేపీ. లేకపోతే కనుక కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉండేది. కేవలం pawan kalyan గారు ఆ రోజున అందరినీ అటు బీజేపీని కావచ్చు టీడీపీని కావచ్చు ఏకం చేయడంలో కీ రోల్ ప్లే చేయడం కారణంగా ఈ రోజున పార్లమెంట్ హాల్లో pawan kalyan గారిని అతిపెద్ద పెను తుఫాన్ అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు మాట్లాడారంటే అర్థం చేసుకోవచ్చు. సో అంత సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తిని దేశం మొత్తం ఈ రోజున ఏ స్థాయిలో పోయిందో మనందరం చూస్తున్నాం. అది నార్త్ అని లేదు, సౌత్ అని లేదు, డౌన్ సౌత్కి వెళ్తే ఇటు తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, సో ఆ దగ్గరికి పైకి పోతే కనుక ముంబై, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్, అన్ని రాష్ట్రాలండి, ఈ రాష్ట్రం అని కాదు అన్ని రాష్ట్రాలు ఈ రోజున ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తున్నారు pawan kalyan గారు. సో ఇప్పుడు ఇదంతా చెప్పడానికి రీజన్ ఏంటంటే తమిళనాడులో ఒక పండగ పండగ చేసినారనమాట pawan kalyan గారు అభిమానులు. అంటే ఏ స్థాయిలో పండగ పండగ అంటే ఏదో ఒక ప్రభ లాంటిది కట్టినారనమాట. సో ఆ ప్రభ లాంటిది కట్టి ఆ పైన దేవుడు బహుశా అయ్యప్ప స్వామి అనుకుంటా, సో ఆయన కింద pawan kalyan గారు, పైపెచ్చు ఏంటంటే ఒక ముగ్గురు అలా ఏలాడుతున్నటువంటి విధి విధానం చూసిన తర్వాత pawan kalyan గారు అంటే ఎంత పిచ్చ అభిమానో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో బేసిక్గా pawan kalyan గారికి అభిమానులు కాదు భక్తులే ఉంటారు. ఇలాంటివి చూసిన ప్రతిసారి కూడా అది ఇంకా ఎక్కువ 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 అనిపిస్తుంది, ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంత మనందరికీ తెలుసు, ఏదైనా సినిమా వచ్చిందంటే ఏకంగా ఏళ్ళు కాళ్ళు అన్నీ కోసేసుకుని రక్తం ఇచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా pawan kalyan గారి బర్త్డే వచ్చిందంటే కనుక బ్లడ్ని డొనేట్ చేస్తూ ఉంటారు. ఇక అన్నదానాలు ఆఫ్లైన్లో వీళ్ళు చేసేటటువంటి సెలబ్రేషన్స్కి లెక్కపత్రం ఉండదు. అలాంటిది ఆయన క్రేజ్ అనేది ఈ రోజున స్టేట్స్ దాటి, తెలుగు రాష్ట్రాలు కాదు, ఆంధ్ర తెలంగాణలో అంటే అది సర్వసాధారణ కామన్ విషయం. కానీ స్టేట్స్ దాటి అటు తమిళనాడులో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, ప్రతి స్టేట్ అండి, ఈ స్టేట్ కాదంటలేదు, ప్రతి స్టేట్లో కూడా ఈ రోజున pawan kalyan గారు అయితే ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేశారని చెప్పొచ్చు. సో చాలా అద్భుతంగా ఉంది ఈ విజువల్ ఏదైతే ఉందో, బహుశా అది ఒక ప్రభ అనుకుంటా, మరి నాకు కంప్లీట్గా ఐడియా లేదు మరి తమిళనాడులో దాన్ని ఏ ఫెస్టివల్ కింద చేస్తారో. సో అక్కడ చూస్తే కనుక ఒక ముగ్గురు అయితే కనుక కంప్లీట్గా తాళ్ళు కట్టి ఎలాడినట్టున్నారు. సో ఆ తర్వాత pawan kalyan గారి బ్యానర్ని అయితే కిందకి వేయడం అయితే జరిగిందనమాట. సో అక్కడ ఫ్యాన్స్ రచ్చ కూడా మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంది.